హాయ్ అండి. ఈ రోజుల్లో గోల్డ్ కన్నా ఎక్కువగా కవరింగ్ చైను, బ్యాంగిల్స్ వాడతారు. వాడినప్పుడు అది 1 ఇయర్ లోపల నల్లగా అయిపోతుంది. డ్రెస్కి మ్యాచ్గా తీసుకుంటారు దాన్ని. అదైతే నల్లగా అయిపోయింది. నల్లగా అయిపోయిందని వేరే చైను, బ్యాంగిల్స్ తీసుకుంటారు. అలా ఎందుకు తీసుకొనడం, ఈ వీడియో చూడండి, మీకు మనీ సేవ్ అవుతుంది, డబ్బులు సేవ్ అవుతుంది. ఒక 5 నిమిషాలు కేటాయింది. బ్యాంగిల్స్ అయితే చైన్ కూడా ఇలానే క్లీన్ చేసుకోవచ్చు. కవరింగ్ చైన్ ఒక 5 నిమిషాలు దీనికి టైం కేటాయించాలి. కొత్తటిలాగా కనిపిస్తుంది. 1 రూపీ ఖర్చు లేకుండా ఇలా ఇంట్లో ఉండదాన్ని క్లీన్ చేసుకోండి. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. రాండి, ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. చూడండి, ఈ కవరింగ్ బ్యాంగిల్స్ అయితే 1 ఇయర్ అయ్యే తీసి నల్లగా అయిపోయింది. చూడండి, ఇది ఎలా క్లీనింగో వీడియోలో చూస్తామా, ఎంత నల్లగా అయిపోయిందో. మనమైతే అప్పుడప్పుడు డ్రెస్ మ్యాచ్గా తీసుకుంటారు, దాన్ని ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం. చూడండి ఎంత నల్లగా అయిపోయిందో. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు చూస్తామా. ఇప్పుడు సాంబ్రాణి తీసుకోండి. మంగళదీపం నేనైతే సాంబ్రాణి తీసుకున్నాను. మీ దగ్గర ఆ సాంబ్రాణి ఉంటే ఆ సాంబ్రాణి అయితే తీసుకోండి. సాంబ్రాణి ఒకటైతే ఇప్పుడు తీసుకోండి. సాంబ్రాణి తీసుకున్న తర్వాత ఒక పాత ప్రమిద ఉంటే తీసుకోండి. ప్రమిదలో పెట్టుకొని దీన్ని అంటించుకోండి. ఇలా అంటించుకోండి. ఇదైతే ఒక 5 నిమిషాలు అయితే ఇలా మసిలాగా కావాలి. ఇది చూడండి, అంటించుకున్న తర్వాత ఇది ఆరిన తర్వాత ఒక స్పూన్ తీసి ఇలా కలుపుకోండి. మసి కావాలి. ఈ మసిలో అయితే లెమన్, ఇప్పుడైతే హాఫ్ లెమన్ తీసుకున్నాను. లెమన్ గుజ్జు అయితే వేసుకోండి. ఈ మసిలో అయితే సాంబ్రాణి మసిలో అయితే ఇప్పుడు లెమన్ గుజ్జు అయితే వేసుకున్నాను. లెమన్ గుజ్జు వేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని ఇలా కలుపుకోండి. చూడండి, ఇలా అయితే కలుపుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకోండి. ప్లేట్ తీసుకున్న తర్వాత బ్యాంగిల్స్ పెట్టుకోండి. బ్యాంగిల్స్ అయితే లెమన్ తొక్కు ఉంటుందని తీసుకొని ఇలా రుద్దుకోండి. ఇలా అయితే అన్ని బ్యాంగిల్స్ అయితే నేను ఒక 5 నిమిషాలు అయితే రుద్దుకున్నాను. చూడండి, ఇలా తీసుకొని ఇలా రుద్దుకోండి. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. చూడండి, ఎంత నల్లగా ఉన్నా ఎంత డస్ట్ ఉన్నా కూడా ఇలా చేసుకుంటే క్లీన్ అయిపోతుంది. ఈ ప్లేస్లో కవరింగ్ చైన్ కూడా ఉంటే ఇలానే క్లీన్ చేసుకోండి. అదైతే చాలా బాగా రిజల్ట్ వస్తుంది. ఇలా అయితే లెమన్ తొక్కుతో ఇలా రుద్దుకోండి. బ్యాంగిల్ అయితే ఇలా రుద్దుకోండి. కనీసం ఒక 5 నిమిషాలు అయితే రుద్దుకోవాలి. అలా రుద్దుకుంటే మనకు కొత్తటిలాగా మెరుస్తుంది. మనం అప్పుడే షాప్లో తీసుకొచ్చినాం దాన్ని అలా కనిపిస్తుంది. చూడండి, నేను మరో టైం చూపిస్తున్నాను. లెమన్ తొక్క తీసుకొని ఇలా రుద్దుకోండి.
ఇలా తీసి ఇలా రుద్దుకోండి, లేకపోతే చేతిలో కూడా ఇలా రుద్దుకోండి. చేతిలో చూడండి, ఇలా రుద్దుకోండి. ఒకే ఒక సెకండ్ పార్ట్ ఇలా చేతిలో రుద్దుకున్నాను. ఎంత నల్లగా ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే ఎక్కువగా గోల్డ్ కన్నా రోల్డ్ గోల్డ్ చైను, బ్యాంగిల్స్ ఎక్కువగా వాడతారు. దాన్ని ఇలా క్లీన్ చేసుకోండి. అది తీసి 1 ఇయర్ లోపల నల్లగా అయిపోతుంది. ఇలా క్లీన్ చేసుకోండి. ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం? ఉండేదాన్ని క్లీన్ చేసుకోండి, మీకు డబ్బులు సేవ్ అవుతుంది. ఇప్పుడు ఒక 5 నిమిషాలు అయితే ఇలా రుద్దుకున్నాను చూడండి. ఇప్పుడు అన్నీ అయితే రుద్దుకున్నాను. ఒక 5 నిమిషాలు అయితే రుద్దుకోవాలి. రుద్దిన తర్వాత ఒక బౌల్లో అయితే వాటర్ తీసి కడిగి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే రుద్దుకున్నాను. ఒక బౌల్లో వాటర్ తీసుకోండి. ఇప్పుడైతే వాటర్లో తీసి కడిగి లైవ్లో చూపిస్తున్నాను చూడండి. నేను వీడియోని స్కిప్ చేయకుండా మీకు అయితే లైవ్లో చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే వాటర్లో కడిగి చూపిస్తున్నాను. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చెప్పండి. చూడండి, మనం అప్పుడే షాప్లో తీసుకొచ్చినట్లుగా కనిపిస్తుంది. ఇంకా ప్రాసెస్ ఉంది, మీ వీడియోను స్కిప్ చేయకండి. చూడండి ఎలా ఉందో, మనం అప్పుడే షాప్లో తీసుకొచ్చినట్లుగా కనిపిస్తుందని. ఇదంతా లోపల అయితే షైనింగ్ అయితే చాలా బాగా వచ్చా. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో. ఇప్పుడైతే మీ దగ్గర నేనైతే విమ్ జెల్ అయితే తీసుకున్నాను. మీ దగ్గర విమ్ సోప్ ఉంటే కూడా తీసుకోండి. కొంచెం తీసుకున్న తర్వాత బ్యాంగిల్కి అయితే కొంచెం అప్లై చేసుకోండి. నేను విమ్ జెల్ తీసుకున్నాను. మీరు ప్లేస్లో విమ్ జెల్ లేకపోతే విమ్ సోప్ అయినా కొంచెం వేసుకోండి. వేసుకున్న తర్వాత లెమన్ తొక్క అప్పుడే రుద్దుకున్నాం, దాన్ని లెమన్ చెక్క అయితే తీసుకొని మరో ఒక నిమిషం పాటు ఇలా రుద్దుకోండి. ఇంకా చాలా బాగా షైనింగ్గా బాగా కనిపిస్తుంది, కొత్తటిలాగా కనిపిస్తుంది ఇలా రుద్దుకుంటే. ఒక నిమిషం పాటు ఇలా రుద్దుకోండి. చూడండి, ఇప్పుడైతే ఒక నిమిషం పాటు రుద్దుకున్నాను. ఇప్పుడైతే వాటర్లో కడిగి చూపిస్తున్నాను చూడండి. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది చూడండి. ఇప్పుడైతే వాటర్లో కడుక్కున్నాను చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి మీరే. ముందైతే నల్లగా అయిపోయింది చూడండి, ఇప్పుడు ఎలా ఉందో కొత్తటిలాగా కనిపిస్తుందని. ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం, ఇలా ఉండేదాన్ని క్లీన్ చేసి వేసుకోండి, మనకి మనీ సేవ్ అవుతుంది. వేస్ట్గా ఎందుకు డబ్బులను వేస్ట్ చేయడం. చూడండి, ఇప్పుడు ఒక క్లాత్ తీసి తుడుచుకున్నాను. తుడుచుకున్న తర్వాత ఎలా ఉందో చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. మనం షాప్లో తీసుకున్నట్లుగా కనిపిస్తుందని.
చూడండి, చాలా బాగా షైనింగ్గా చాలా బాగా రిజల్ట్ అయితే నాకు కనిపించా. నేను ముందు ఒకసారి కడుక్కున్నాను, అందువలన మీకు వీడియో రూపంలో తెలియజేస్తున్నాను. ఇప్పుడు కడిగిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని పసుపు కొంచెంగా బ్యాంగిల్స్ పైన అప్లై చేసుకోండి. చూడండి, బ్యాంగిల్ పైన ఇలా అప్లై చేసుకొని బ్యాంగిల్ అయితే రుద్దుకోండి. ఇంకా చాలా బాగా షైనింగ్గా కొత్తటిలాగా కనిపిస్తుంది. మనం షాప్లో తీసుకున్నట్లుగా కనిపిస్తుంది. చూడండి ఎలా ఉందో, మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయింది. ఇప్పుడైతే క్లాత్లో తుడుచుకున్నాను చూడండి. ఇదైతే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తా. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, అంత షైనింగ్గా బాగా కనిపిస్తుంది. మీరు ట్రై చేసి చూడండి, అయితే చాలా బాగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా లైక్ చేసుకుంటే మీకు ధన్యవాదాలు. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching. Bye, see you.